రాష్ట్ర ప్రభుత్వం సర్పంచుల నిధులను వెంటనే జమ చేయని పక్షంలో గద్దె దింపే రోజులు ముందున్నాయని రాష్ట్ర సర్పంచుల సంఘం అధ్యక్షులు చింతకాయల సుజాత ముత్యాలు అన్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నిరంకుశన పాలన వదిలేయాలని డిమాండ్ చేశారు. సర్పంచ్లు వినూత్నంగా మోకాళ్లపై నిరసన తెలియజేశారు. 16 డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని కోరుతూ ఈ రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. గ్రామాల్లో ఓటేసి గెలిపించిన ప్రజలకు అభివృద్ధి కోసం సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో సర్పంచులుగా మిగిలిపోయామని అన్నారు. పెద్ద ఎత్తున సర్పంచులు ఈ రిలే నిరాహార దీక్షలో పాల్గొన్నారు.
ఈరోజు ఉమ్మడి విశాఖ జిల్లా కలెక్టర్ ఆఫీస్ కార్యాలయం ముందు ఈ రిలే నిరాహార దీక్ష ప్రారంభించడం జరిగింది. గాంధీజీ గారు కలలుగన్న గ్రామ స్వరాజ్యం ఈరోజు ఆయన వర్ధంతి నాడు అది తుంగలో తొక్కడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం తుంగలో తొక్కుతుంది, గ్రామీణ వ్యవస్థ నిర్వీర్యం చేస్తుంది, గ్రామీణ ప్రజలను నిర్లక్ష్యం చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన నిధులు ఇవ్వకపోగా సుమారు 4,000 కోట్లను ఇవ్వకపోగా కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి 8,629 కోట్లను రాత్రి రాత్రి మా సర్పంచ్ల సంతకాలు లేకుండా, అలాగే మా గ్రామ సభ తీర్మానాలు లేకుండా దొంగిలించారు. దీని మీద మేము ఉద్యమాలు చేస్తున్నాం 3 సంవత్సరాల నుంచి. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం చీమ కుట్టినట్టయినా స్పందించట్లేదు. దీని మీద మేము నిరసన దీక్షలు, అలాగే అరగుండు ప్రదర్శన, అలాగే అర్ధనగ్న ప్రదర్శన ఎన్నో చేశాము. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవటం లేదు. ఇలాగే చూస్తూ పోతూ ఉంటే మా నిధులన్నీ లాగేసుకుంటున్నారు. మేము మమ్మల్ని నమ్మి మాకు ఓటేసిన గ్రామీణ ప్రజలకు మేమేమీ న్యాయం చేయలేకపోతున్నాం. ఇది ఏ ఒక్క సర్పంచ్ సొంత స్వలాభం కోసం చేస్తున్న దీక్షలు కాదు. 12,918 గ్రామ పంచాయతీల్లో నివసిస్తున్నటువంటి 3.5 కోట్ల మంది గ్రామీణ ప్రజల కోసం మేము చేస్తున్న ఉద్యమాలు. ఇంతమంది గ్రామీణ ప్రజలు అన్యాయం అయిపోతున్నారు. మా నిధులు, మా గ్రామ ప్రభుత్వాల యొక్క నిధులను ఈ రాష్ట్ర ప్రభుత్వం దొంగిలిస్తుంది. ఇలాగే కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిధులు ముట్టుకుంటే ఊరుకుంటారా? మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తున్నాం. వాళ్ళు ఊరుకోలేనప్పుడు మేమెందుకు ఊరుకోవాలి? మా గ్రామ ప్రభుత్వాలు కూడా ప్రభుత్వాలే, మా గ్రామీణ ప్రజలు కూడా ప్రజలే. కాబట్టి మాకు రావాల్సిన నిధులను మాకు తక్షణమే విడుదల చేయాలి. అలాగే మాకు రావాల్సిన అధికారాలు, విధులు, నిధులు మాకు తక్షణమే విడుదల చేయకపోతే రాబోయే ఎన్నికల్లో ఎలా అయితే తెలంగాణలో అక్కడ అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి ఎలా అయితే అక్కడ రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్పారో, ఇక్కడ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క తీరుకి నిరసనగా గ్రామీణ ప్రభుత్వాలన్నీ, లోకల్ బాడీస్ అన్నీ ఏకమయ్యి రాబోయే ఎన్నికల్లో మా తడాకా చూపిస్తామని, ఓటమి పాలు చేస్తామని మేము తీవ్రంగా హెచ్చరించడం జరుగుతుంది.
నమస్కారం అండి. నా పేరు చింతకాయల ముత్యాలు, రాష్ట్ర పంచాయతీరాజ్ ఛాంబర్ ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రామ పంచాయతీల వ్యవస్థ అభివృద్ధికి నోచుకోకుండా ఈ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ద్వారా మాకు వస్తున్నటువంటి నిధులు కూడా దారి మళ్లించి వారి సొంత అవసరాలకు వాడుకోవటం వల్ల మాకు ఓట్లేసి మమ్మల్ని గెలిపించిన మా గ్రామీణ ప్రజానీకాని కోసం వారికి రావాల్సినటువంటి ప్రాథమిక సౌకర్యాలు ఏమి కూడా గ్రామాల్లో రోడ్లు వేయలేకపోతున్నాం, గ్రామాల్లో వీధి లైట్లు వేయలేకపోతున్నాం, గ్రామాల్లో వీధి కాలువలు కట్టలేకపోతున్నాం, గ్రామంలో చెత్త చెదారం కూడా తీయడానికి పంచాయతీలో డబ్బులు లేక చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్. ఈ పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరికి నిరసనగా ఈరోజు మన జాతిపిత మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఉమ్మడి విశాఖపట్నం జిల్లా ఆధ్వర్యంలో అనకాపల్లి జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందుగా మేమందరం కూడా రిలే నిరాహార దీక్ష కార్యక్రమాన్ని వాళ్ళు తీసుకున్నాం. ఈరోజు ఈ కార్యక్రమానికి మా రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి వానపల్లి లక్ష్మి గారు వచ్చి ఉన్నారు. వారికి అనకాపల్లి జిల్లా సర్పంచ్ సంఘం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం గత 3 ఏళ్లుగా గ్రామ రావాల్సిన నిధులు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వకపోగా కేంద్రం వచ్చిన నిధులు కూడా సుమారు 829 కోట్ల రూపాయల నిధులు దారి మళ్లించారు. వీళ్ళు దారి మళ్లించడం వల్ల గ్రామాల్లో ఎటువంటి అభివృద్ధిని నోచుకోక చాలా ఇబ్బందులు పడుతున్నాం. కాబట్టి రేపు రాబోయే ఎన్నికల్లో ఈ ప్రభుత్వాన్ని మేము అందరూ హెచ్చరిస్తున్నాం. మరి ఇంకో 3 మాసాలు ఉంది కాబట్టి 3 మాసాల్లో మీరు మాకు ఇవ్వాల్సినటువంటి బకాయిలన్నీ కూడా అన్ని రకాల నిధులు విడుదల చేయండి. లేకుంటే సర్పంచులు, ముఖ్యంగా గ్రామీణ ప్రజలు, సుమారు ఈ రాష్ట్రంలో 3.5 కోట్ల మంది గ్రామీణ ప్రజలు ఉన్నారు. 3.5 కోట్లు ప్రజలు ఆగ్రహానికి గురయ్యి ఈ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలపాల్సిందిగా ఈ ప్రజానీకానికి తెలియజేసుకుంటున్నాం.